మన ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఈ విధంగా ఎందుకు ఏర్పాటు చేసామంటే, ఇప్పుడు తోట త్రిమూర్తులు గారిని విమర్శించేంత స్థాయి కానీ అర్హత కానీ నాకు లేకపోవచ్చు. కానీ ఆయన చేసే కొన్ని పనుల వల్ల, కొన్ని సంఘటనల వల్ల నేను ఇప్పుడు మరలా గతంలో మాట్లాడానండి, మళ్ళీ ఈరోజు కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే తోట త్రిమూర్తులు గారు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దళితులు మాత్రం ఆయన ఎప్పుడు కూడా నమ్మరు. ఆయన అంబేద్కర్ విగ్రహాలు, బాబు జాజా విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఆయన ఎప్పుడు కూడా దళిత పక్షపాతి అవరు. ఇప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా సరే దళిత వ్యతిరేకి, దళిత జాతి ద్రోహి ఆయన. ఎందువల్లంటే ఆయన మీద గత 26 సంవత్సరాల క్రితం నుంచి కూడా శిరోముండనం కేసు ఉండి దళితులంటే వివక్షత చూపించే వ్యక్తి ఇప్పటికి కూడా ఆయన తీరు మారలేదు. అది ఏమిటంటే మొన్న గతంలో కూడా మీ మీడియా ముఖంగా తెలియపరిచింది. ఒక దళిత సోదరుడు స్థానిక ఎమ్మెల్యే జోసెఫ్ గారికి అనుకూలంగా ఒక పోస్ట్ పెడితే ఆయన్ని తోట త్రిమూర్తులు గారు తన పార్టీ కార్యాలయానికి పిలిపించుకొని లోన ఆ దళిత సోదరుని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి తనని బెదిరించి ఆ పోస్ట్ని మరలా తనకు అనుకూలంగా మార్చుకొని మళ్ళీ పోస్ట్ ఏర్పాటు చేయించుకున్నారు ఆయన. మరి ఆయన దళిత పక్షపాతి ఎలా అవుతారండి? అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మొన్న 11వ వార్డు నుంచి కొంతమంది దళిత సోదరులు తోట త్రిమూర్తులు అనే వ్యక్తి మా దళితపేట రావడానికి వీలు లేదు, ఆయనకి ఏ విధమైన తన అర్హత లేదు, ఆయన ఎప్పటికీ కూడా జాతి ద్రోహి, ఆయన వస్తే కనుక ఆయన కార్లు అంటించేస్తామని చెప్పేసి దళిత సోదరులు కొంతమంది వ్యక్తులు ఆ 11వ వార్డు పొలిమేరలోని బైకులు అడ్డుపెట్టి ధర్నా చేస్తే వారిని మర్నాడు నైట్ ఇంటికి పిలిపించుకొని వెంకటాయపాలెం వాళ్ళని కూడా తన దగ్గర మోకాళ్ళ మీద కూర్చోపెట్టి భయపెట్టి ఆయనకు అనుకూలంగా మళ్ళా ఆయన పార్టీలో జాయిన్ చేయడం జరిగిందండి. ఈ సంఘటనలు జరిగి కూడా ఆయన చేసే కొన్ని పనుల వల్ల, కొన్ని సంఘటనల వల్ల నేను ఇప్పుడు మరలా గతంలో మాట్లాడానండి, మళ్ళీ ఈరోజు కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే తోట త్రిమూర్తులు గారు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దళితులు మాత్రం ఆయన ఎప్పుడు కూడా నమ్మరు.
ఆయన అంబేద్కర్ విగ్రహాలు, బాబు జాజా విగ్రహాలు పెట్టినంత మాత్రాన ఆయన ఎప్పుడు కూడా దళిత పక్షపాతి అవరు. ఇప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా సరే దళిత వ్యతిరేకి, దళిత జాతి ద్రోహి ఆయన. ఎందువల్లంటే ఆయన మీద గత 26 సంవత్సరాల క్రితం నుంచి కూడా శిరోముండనం కేసు ఉండి దళితులంటే వివక్షత చూపించే వ్యక్తి ఇప్పటికి కూడా ఆయన తీరు మారలేదు. అది ఏమిటంటే మన గతంలో కూడా మీ మీడియా ముఖంగా తెలియపరిచింది. ఒక దళిత సోదరుడు స్థానిక ఎమ్మెల్యే జోస గారికి అనుకూలంగా ఒక పోస్ట్ పెడితే ఆయన్ని తోట త్రిమూర్తులు గారు తన పార్టీ కార్యాలయానికి పిలిపించుకొని లోన ఆ దళిత సోదరుని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి తనని బెదిరించి ఆ పోస్ట్ని మరలా తనకు అనుకూలంగా మార్చుకొని మళ్ళీ పోస్ట్ ఏర్పాటు చేయించుకున్నారు ఆయన. ఆమె రాకపోతే నువ్వు పని చేయవు ఇక్కడ అని చెప్పేసి నన్ను అన్నారు. అప్పుడు కూడా చెప్పాను, సార్ నా ఒత్తిడి వల్ల కాదు, నేను కానీ వెళ్ళలేదు, నీ విషయం చెప్పాను. శివ అనే వ్యక్తి ఆయన మమ్మల్ని తీసుకెళ్ళని చెప్పాను నేను. అయితే ఆ విషయం కూడా తెలిసి ఉండి కూడా పదే పదే చెప్పినా సరే ఆ సామాజిక వర్గం చెందిన శివనే ఏ స్థానంలో ఉంచారు, ఆ అప్పన్న బాబు అనే వ్యక్తిని ఏ విధంగా చూశారు అంటే ఒక దళిత సామాజిక వర్గం చెందినటువంటి అప్పన్న బాబునే కదా అంత చిన్న చూపు చూడుస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయనకి దళితులంటే ఎప్పటికీ చిన్న చూపే. ఆ చిన్న చూపు విషయంలోని ఆయన ఎప్పుడు కూడా తీరు మారదు. అది పుట్టుక నుంచి వచ్చిందో లేకపోతే ఆయనకు ఉన్న అభ్యాసం ద్వారా వచ్చిందో తెలియదు, కానీ ఆయనకి దళితులంటే ఎప్పటికీ చిన్న చూపు ద్వారా ఉంటుంది. కాబట్టి దళితుల సోదరులారా, వైఎస్ఆర్ పార్టీ అయినా సరే మీకు చెప్తాను ఖచ్చితంగా వినండి. కేవలం మీరు ఒకవేళ బహుశా ఉపయోగించుకుంటే ఉపయోగించుకోండి మీ యొక్క పనుల నిమిత్తం, కానీ ఆయనకి మాత్రం ఏ విధమైన అడుగులకి ముడుగులు వత్తకండి. ఎందుకంటే ఆయన ప్రత్యేకించి అడుగులు ముడుగులు వచ్చే వ్యక్తులు వేరేగా ఉన్నారు కాబట్టి వాళ్ళనే చూస్తాడు, వాళ్ళకే ప్రయత్నిస్తాడు, వాళ్ళనే ముందు పైన పెడతాడు, ముందు పెడతాడు. మిమ్మల్ని కేవలం ఒక పావుల్లో వాడుకుంటారు తప్ప మీకు ఏ విధమైన కనీసం అవకాశాలు ఉండవు. ఇంకో విషయం చెప్తున్నాను మీకు, మనకి వైఎస్ఆర్సీపీ టౌన్ కన్వీనర్గా ఎస్సీ రిజర్వేషన్ కింద అప్పుడు బోస్ గారు ప్రకటించారు. అప్పుడు ప్రకటించారు కాబట్టి సరిపోయింది. నిజంగా ఈయనే కనుక ఉండి ఒకవేళ ప్రకటించే అవసరం వస్తే కనుక ఎస్సీ రిజర్వేషన్ అప్పుడు ఇప్పుడు చేయకూడదు, కరెక్ట్గా చేయరు కూడా. కేవలం లక్కీగా ఆ టైంకి బోస్ గారు ప్రకటించారు కాబట్టి దాన్ని ఆల్రెడీ అక్కడ కన్వీనర్గా బాబురాజు గారు వేశారు కాబట్టి అక్కడితో అయిపోయింది. ఈయన వచ్చిన తర్వాత మార్చడానికి అవకాశం లేదు. నిజంగా ఈయన ఉండగా ఒకవేళ బహుశా కమిటీలు ఏవసి వస్తే కనుక ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ చేయకుండా ఉండదు గ్యారంటీ. కానీ ఇది వాస్తవం పక్కగానే అర్థం చేసుకోండి. ఇది నేను కేవలం ఏ దళిత సోదరుల మీద కూడా వస్తే వ్యతిరేకంగా నేను లేను, ఎవరు కూడా దీన్ని వ్యతిరేకంగా అనుకోవద్దు. దయచేసి నేను చెప్పిన వాటికి వాస్తవాలు అనుకుంటే కనుక మీరు మౌనంగా ఉండండి, అవాస్తవాలు అనుకుంటే కనుక నా మీద కౌంటర్ ఇవ్వండి, నేను మీకు దేనికైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను నేను అని మీ మీడియాముఖంగా నేను ఈ మాటలు వినియోగించుకున్నాను.